Krishna జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం ఎన్డీఏ కూటమితోనే అభివృద్ధి సాధ్యమని మండలి బుద్ధప్రసాద్ వల్లభనేని బాలశౌరి అన్నారు. సముద్ర తీర ప్రాంత ప్రజలకు అండగా ఉంటామన్నారు. ఏటిమేగా ఎదురుమొండి బ్రిడ్జ్ నిర్మాణం చేపడతామని చెప్పారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కూటమి కృషి చేస్తుందని చెప్పారు.
బాలశౌరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వం. రాజుగ్లాసు గుర్తుకే మన ఓట్లు, రాజుగ్లాసు గుర్తుకే.
పోతే విధంగా జరుగుతుంది చూడండి. దాన్ని మనం రేపు పొద్దున్న మేము కట్టించకపోతే అది నెమ్మది నెమ్మదిగా రోడ్డు కూడా ఉండదు. ఆ రకమైన పరిస్థితి ఉంది. అంచేత రివిట్మెంట్ కడతాం కానీ ఇల్లు కడతాం కానివ్వండి, ఇక్కడ ఉన్న సహాయ సహకారాలు ఇవ్వటం తెచ్చడంలో ఆ రోజు నా సంస్థ కూడా మనకి దోహదపడింది. దీంట్లో ప్రభుత్వమే కాదు, స్వచ్ఛంద సంస్థలు కూడా మనకు ఎంతో సహకారం ఇచ్చి, దాంట్లో ముఖ్యంగా ఆ రోజున కెనడియన్ బాప్టిస్ట్ మిషన్ వాళ్ళు వాళ్ళు కానీ సహకారం చేయకపోతే, వాళ్ళ నిధులు పోతే ఇవాళ మీకు తాగునీరు సాగునీరు ఉండి ఉండేది కాదు. అలాగే గ్రామ అభివృద్ధిలో అనేక కార్యక్రమాలు అసిస్ట్ సంస్థలు కూడా చేయడం జరిగింది. ఆ రకంగా ఈ సంస్థలు, ఎందుకంటే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మాకు అవనిగడ్డ నియోజకవర్గంలో తక్కువ ఓట్లు ఉంది మీ మీ గ్రామం. కేవలం ఓట్ల కొరకైతే ఇన్ని కోట్లు తీసుకొచ్చి కుమ్మరించక్కర్లా. ఇంత కుమ్మరించినా మీరు ఓట్లు వేయరు, అది కూడా నాకు తెలిసిన విషయమే. ఇందాక బాలవాడు చెప్పాడు కదా, దాని గురించి ఆలోచించారు. మేము ఆలోచించేదంటే ఎవరైతే సమాజంలో అత్యధికంగా బాధపడే వాళ్ళు ఉన్నారో వాళ్ళ బాధను ఎలా తొలగించాలి. ఒక తల్లి తన పిల్లల్లో ఎవరైతే బలహీనంగా ఉంటాడో ఆ బలహీనంగా ఉన్న పిల్లవాడికి ఏ విధంగా బలం చేకూర్చాలని చెప్పి భావిస్తుంది. అట్లా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నవారు కానీ ఎంపీగా ఉన్నవారు కానీ వాళ్ళ బాధ్యత ఏంటంటే వాళ్ళ నియోజకవర్గంలో ఎవరైతే ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులు పడుతున్న ప్రజానీకానికి మనం సౌకర్యాలు కలిగించడం అనేది ప్రధానమైన కర్తవ్యం అని చెప్పిన భావనతో మీకు సహకారం చేస్తాం తప్ప వేరే కాదు.
పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి ఆ రెండు పార్టీలు బలపరిచినటువంటి మేము జనసేన పార్టీ అభ్యర్థిగా మరి బుద్ధప్రసాద్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నారు, నేను పార్లమెంటుకు పోటీ చేస్తా ఉన్నాను. సో నన్ను ఇంతకుముందు తెనాలి పార్లమెంటుకు ఉన్నప్పుడు మీరు నన్ను చూశారు. గత ప్రధానంగా మన జిల్లాలో మచిలీపట్నం బందర్ పోర్ట్ అనేది దశాబ్దాల కల, కానీ అది ఎన్నో రోజుల నుంచి నెరవేర్చలేదు, మీ అందరికీ తెలుసు. కేంద్ర ప్రభుత్వం పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా నాలుగు వేల కోట్ల రూపాయల రుణాన్ని తీసుకొచ్చి ఈ రోజు మచిలీపట్నంలో బ్రహ్మాండంగా పోర్టు శరవేగంగా నడుస్తూ ఉందంటే మీ పార్లమెంటు సభ్యుడి యొక్క పాత్ర అందులో ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనం చేస్తాం. ఒకసారి పోర్టు వస్తే మరి బ్రహ్మాండంగా అన్నిటికీ ఇక్కడ ఉన్నటువంటి మత్స్య సంపద ఏదైతే ఉందో ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మరి అవన్నీ మీరు గుర్తు చేసుకోమని గుర్తు పెట్టుకోమని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనం చేస్తా ఉన్నాం. ఎక్కడైతే అభివృద్ధి అనేది ఉంటుందో, ఎక్కడైతే ఆటోమేటిక్గా ఉద్యోగాలు వస్తాయి. మరి ఈరోజు మనకి అమరావతి పోయింది, మరలా మనం తిరిగి క్యాపిటల్ సిటీని అమరావతిని తెచ్చుకోవాలి. అదే రకంగా పోర్ట్ వస్తే సంపద సృష్టించవచ్చు, చాలా మందికి వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. చదువుకున్న పిల్లలు ఎక్కడైనా ఉంటారు, ప్రతి గ్రామంలో ఉంటారు, అన్ని కుటుంబాల్లో ఉంటారు, అన్ని కమ్యూనిటీస్లో ఉంటారు. వాళ్ళకు కూడా తప్పకుండా ఏదో ఒక అవకాశాలు ఏదో ఒక రకంగా వస్తాయనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ.
మన ఓట్లు గాజు గ్లాసు గుర్తుకే.